రేణిగుంట మండలం అత్తూరు గ్రామంలో ఉన్న శ్రీ అమృత లింగేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. తెల్లవారుజామున నుంచి స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు జరిగాయి. ఈ వేడుకల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని శివ దర్శనం చేసుకున్నారు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ, ప్రతి ఏడాదిలానే ఈసారి కూడా మా అత్తూరు గ్రామంలో మహాశివరాత్రి పర్వదినం ఎంతో భక్తిభావంతో నిర్వహించామన్నారు. స్వామివారికి పాలు, పెరుగు, తేనె, బిల్వ పత్రాలతో లింగాభిషేకం నిర్వహించామన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించామన్నారు. గ్రామస్తులంతా కుటుంబ సమేతంగా వచ్చి ఉపవాస దీక్షలతో పూజల్లో పాల్గొన్నారు. ఈ మహాశివరాత్రి మా గ్రామంలో ఐక్యతను పెంచే పర్వదినమన్నారు. స్వామివారి కృపతో గ్రామానికి ఆరోగ్యం, శాంతి, ఐశ్వర్యం కలగాలని మేమంతా ప్రార్థిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్ ఓబుల్ రెడ్డి, హరి, చంగారెడ్డి, కిషోర్ కుమార్, నీలకంఠారెడ్డి, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
తిరుపతి జిల్లా రేణిగుంట మండలం అత్తూరు గ్రామం నందు వెలసి ఉన్నటువంటి శ్రీ పార్వతీదేవి సమేత అమృతలింగేశ్వర స్వామివారి దేవస్థానం నందు అత్యంత వైభవంగా మహాశివరాత్రి ఉత్సవములు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు ఉదయం 6 గంటలకు అమ్మవారికి, స్వామివారికి, పరిహార దేవతలకు అత్యంత వైభవముగా అభిషేక కార్యక్రమములు, అలంకరణ, తీర్థప్రసాదాల వితరణ, అన్నదాన కార్యక్రమములు జరిగాయి. ఇవాళ రాత్రి 8:30 గంటలకు తిరుమల తిరుపతి దేవస్థానం వారిచే దక్షయజ్ఞం హరికథ అత్యంత వైభవంగా జరగబడుతుంది. రేపటి రోజు ఉదయం 10 గంటలకు అత్యంత వైభవంగా స్వామి అమ్మవార్లకు కళ్యాణ మహోత్సవం ఉంటుంది. సాయంత్రం 6 గంటలకు పురవీధులలో ఉత్సవమూర్తుల ఊరేగింపు కార్యక్రమము ఉంటుంది. మంగళవారం చివరి రోజున ఈ శివరాత్రి కార్యక్రమంలో తెలిసి తెలియక చేసిన తప్పిదాలు మన్నించమని పుష్పయాగ కార్యక్రమము అత్యంత వైభవంగా జరగబడుతుంది. మంగళవారం సాయంత్రం 6:30 గంటలకు ధ్వజ అవరోహణ కార్యక్రమంతో ఈ శివరాత్రి కార్యక్రమంలో ముగుస్తాయి. ఓం నమః శివాయ.
శ్రీ కామాక్షిదేవి సమేత శ్రీ సిద్ధేశ్వర స్వామివారి దేవస్థానము, కృష్ణాపట్నం గ్రామం, ముత్తుకూరు మండలం. మహాశివరాత్రి మహోత్సవ ఆహ్వానము ఫిబ్రవరి 15వ తేదీ నుండి 17వ తేదీ వరకు అత్యంత వైభవంగా జరుగును. ఫిబ్రవరి 15వ తేదీ రాత్రి 12 గంటలకు లింగోద్భవ మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకము మరియు గ్రామోత్సవము. అదాని పోర్టు వారిచే అన్నదానం. ఫిబ్రవరి 16వ తేదీ పార్వతీ పరమేశ్వర పరిణయ మహోత్సవం. ఫిబ్రవరి 17వ తేదీ ఉదయం 6 గంటల నుండి శతరుద్రియ అభిషేకం, 27 రకముల విశేష ద్రవ్యాభిషేకము, అన్నాభిషేకం. ఫిబ్రవరి 17వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకు అన్నలింగ ప్రతిష్ఠ. దేవస్థానం వారిచే అన్నదానం. ఆలయ అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న సర్వేపల్లి శాసనసభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. శ్రీ మామిడాల శ్రీనివాసులు గారు, చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి. ఇట్లు పి గిరికృష్ణ, కార్యనిర్వహణాధికారి.